హలో మామ, నమస్తే మామ. మా ఫ్రెండ్ గాడు నేను మళ్ళీ అయితే చేపలకు వచ్చినాము మామ. మార్నింగ్ 9కి వచ్చినాము, ఇప్పుడు 12 అవుతుంది. అసలు ఒక్క చేప కూడా దొరకలేదు. మా కష్టానికి తగ్గ ప్రతిఫలం అసలు దొరకడం లేదు మామ. కనీసం ఒక్క చేప అయినా దొరికితే ఆనందం వేస్తుంది అంటే ఒక్క చేప కూడా దొరకడం లేదు మామ. ఎప్పుడైతే మేము వీడియో స్టార్ట్ చేస్తామో అప్పుడు మాత్రం గ్యారంటీగా ఆ రోజు దొరకవు మామ మాకు. నేను ఒక విధము స్టాండ్ పెట్టుకొని చేపలు పడతాను, కానీ మా ఫ్రెండ్ గాడు చూసారా డైరెక్ట్ బెల్టే కట్టేస్తున్నాడు. బహుశా చేపలు కూడా సిగ్గేస్తుంది అనుకుంటా మామ. ఈ వీడియోలో నేను పడకూడదని ఒక చేప కూడా పడడం లేదు మామ. నిల్చొని నిల్చొని కాళ్ళు లాగుతున్నాయి మామ. అంతేకాదు చేతులు లాగుతున్నాయి. పైన చూసారా మామూలుగా తగలట్లేదు ఎండ అసలు మామూలుగా లేదు మామ.
మాత్రం
అంత వేడి ఉంది ఇక్కడ. ఒక సైడ్ నుంచి వేడి, ఇంకో సైడ్ నుంచి చేపలు దొరకడం లేదు. కోపం కోపం వచ్చేస్తుంది మామ మాకు. ఒక్క చేప అయినా పడండి, ఒక్క చేప పడితే ఇంటికి వెళ్ళిపోతామని.
ఒక
జస్ట్ ఒకే ఒక్క చేప అంటే ఒక్క చేప దొరికితే ఇంటికి వెళ్ళిపోతాం మామ. పాపం మామ, మా ఫ్రెండ్ గాడు అయితే 800కి fishing రాడ్ కొన్నాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఒక్క చేప కూడా దాంట్లో పడలేదు. 800 ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ప్లస్ వచ్చిన లేదు మామ. లాస్ట్లో నాకు అర్థమైంది ఏంటంటే నేను మా ఫ్రెండ్ గాడు ఇద్దరు ఒక దగ్గర ఉంటే చేపలు అస్సలు పడవు మామ. మనమైతే ఆల్రెడీ స్టాండ్ ఫిక్స్ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు మా ఫ్రెండ్ గాడిని అయితే అటు పంపేస్తాను, నేను ఆడి ప్లేస్కి వెళ్ళిపోదామని ఆలోచిస్తున్నాను. సో మామ మా ఫ్రెండ్ గాడు అయితే అటు సైడ్ వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు నాకు తెలిసి నాకు కన్ఫర్మ్ చేపలు పడితే అనుకుంటా, ఎందుకంటే ఇద్దరు ఒక దగ్గర ఉంటే అసలు ఎప్పుడు చేపలు పడలేదు ఇప్పుడు వరకు. ఈసారి మనం ట్రైల్ వేద్దాం మామ. లాస్ట్ ట్రైల్ మామ, ఇది కానీ పడినా పడకపోయినా ఇంటికి వెళ్ళిపోదాం. ఓకే మనమైతే వేసాడు మామ, చూద్దాం. ఈసారి పడినా పడకపోయినా ఇంటికి మాత్రం కన్ఫర్మ్ వెళ్ళిపోవడమే మామ. ఇక్కడ ఏదో లాగుతున్నాయి కూడా బహుశా నాకు తెలిసి మామ ఈరోజు మొత్తానికి లాగడం ఇదే ఫస్ట్ టైము. ఏవో ఎర్రని లాగుతున్నాయి. ఓ మామ పడిపోయింది. ఓ మామ చాలు ఈ రోజుకి ఇదే మామ. మనం అనుకున్నట్టుగా ఒక చేప అయితే మనకి దొరికిపోయింది. ఇప్పుడు మరి ఇక్కడ టైం వేస్ట్ వద్దు, ఆల్రెడీ ఒక చేప దొరికింది కాబట్టి మరి ఉండలేము, ఎందుకంటే చాలా ఆకలిగా ఉంది కూడా ఉంది. సో మామ ఇది మ్యాటరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి మామ మరిన్ని అలాంటి వీడియోస్ కోసము. సో అది మామ మ్యాటరు. మాకు ఈరోజు మొత్తంకి జిలాబీ ఒక్కటే దొరికింది, అది కూడా కొద్దిగా పర్వాలేదు, మీడియం సైజ్ అని. సో మామ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు tata, bye bye, see you.